ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నట్లుగా మరియు ఈ నెల పెన్షన్లకు సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మరి కొత్త పెన్షన్లు ఎవరెవరికి ముందుగా అందించబోతున్నారు ఏంటి, సో ఆ వివరాలతో పాటు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి టాప్ ఫైవ్ ముఖ్య అప్డేట్స్ గురించి వీడియోలో తెలుసుకుందామండి. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే నవంబర్ ఇరవై రెండవ తారీఖు అండి. సో ఒక్కొక్కటిగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుందన్నమాట. మరోసారిగా ఛానల్ చూస్తున్నట్లయితే వీడియో కింద నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంటుంది, దానిపైన నొక్కండి. వెంటనే సబ్స్క్రైబ్ అవుతారు. Bell button all notification activate చేసుకోండి. ప్రభుత్వం నుంచి ఎటువంటి అప్డేట్ వచ్చినా మీ ఫోన్కు ఉచితంగా నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు అనమాట. ఈ విధంగా లైక్ బటన్ అయితే ఉంటుంది, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇక వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. చిన్న అప్డేట్ అయితే వచ్చిందండి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆధార్ సంబంధించి ఏదైతే ఉన్నాయో, ముఖ్యంగా ఆధార్ కార్డు ఉన్న వారందరికీ ఇరవై ఆరు వరకు ఇక పలు జిల్లాలకు సంబంధించి ఆధార్ సేవలు అన్నీ కూడా రద్దు చేసి నిలిపివేశారనమాట. ఎందుకు ఏంటి కారణాలు చూసినట్లయితే ఆధార్ కేంద్రాల్లో సేవలు ముఖ్యంగా నిలిచిపోయాయన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో కేంద్రాల్లో ఈ నెల ఇరవై ఆరు వరకు సేవలు అందుబాటులో ఉండవని చెప్పేసి సమాచారం అన్నమాట. ఎందుకు చెప్తున్నారు ఏంటంటే కొత్త ఐడీలు అప్డేట్ వర్షన్లు ఇన్స్టాల్ అవుతున్నందున సేవలు నిలిచిపోయాయని చెప్పేసి ఆ జిల్లా కేంద్రాల్లో మేనేజరు తెలియడం జరిగిందనమాట. సో ఇది ఒక చిన్న అప్డేట్ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేశారనమాట. మరో అప్డేట్ వచ్చిందండి. ఇక్కడ వచ్చేసి ఇక లేబర్ కోడ్ అయితే అమలు అవుతుందన్నమాట. సో కార్మికులకు భారీగా గుడ్ న్యూస్ ఏంటంటే వేతనం ఏడో తేదీలోపు ఉద్యోగులకు ప్రతి నెల వారి వేతనాలు శాలరీ ఏడవ తేదీలోపు, అంటే మహిళలకు సంబంధించి సమాన వేతనం అంటే ఇక ముఖ్యంగా పురుషులకు సమానంగా రాత్రి వేళ కూడా వేతనం అయితే అందించబోతున్నారు అనమాట. మహిళలకు రాత్రి షిఫ్ట్లో పనిచేసే అవకాశం కల్పించారు కాబట్టి సో అదేవిధంగా గిగ్ ప్లాట్ఫామ్ వర్కర్లకు కూడా భద్రత అయితే ఇవ్వబోతున్నారు అనమాట. ఓవర్ టైం చేసిన వారికి అదేవిధంగా గ్రాట్యుటీ నిబంధనలు ఇవన్నీ కూడా ఫిక్స్డ్ టర్మ్ ఉద్యోగులు అదేవిధంగా కాలానికి సంబంధించి ఇందులో వచ్చేసి నలభై ఏళ్ళు పైబడిన కార్మికులకు యాజమాన్యం ఏటా తప్పనిసరిగా ఉచిత హెల్త్ చెకప్, ప్రమాదకర రంగాల్లో పనిచేసిన వారికి హండ్రెడ్ పర్సెంట్ ఆరోగ్య భద్రత కల్పించిన కొత్త లేబర్ కోడ్ దేశంలో కోట్లాది మంది అసంఘటిత మరియు సంఘటిత రంగాల్లో కార్మికులకు ఇవన్నీ కూడా మరి పని ప్రదేశాల్లో మెరుగైన భద్రత అందించడం లక్ష్యంగా పెట్టుకున్నట్లు కార్మిక మంత్రిత్వ శాఖ అయితే తెలియడం జరిగింది. కొత్త అప్డేట్ అయితే తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేశారనమాట. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఉత్కంఠగా నెలకొంది. ఎందుకంటే ప్రభుత్వంలో గ్రామ పంచాయతీలు వార్డు రిజర్వేషన్లకు సంబంధించి జీవో విషయంలో కీలక దశకు చేరుకుందనమాట. సో ఇప్పటికే చూసుకున్నట్లయితే అధికార ప్రభుత్వం జీవో విడుదల కానుంది. ఇందుకు సంబంధించి దీనికోసం ఏర్పాటు చేసిన ప్రత్యేక కమిషన్ సమర్పించింది అనమాట ఒక నివేదిక కూడా మంత్రివర్గం ఇప్పటికే ఆమోదం కూడా తెలిపినట్టు తెలుస్తుంది. ఇక కమిషన్ యాభై శాతం రిజర్వేషన్ పరిమితి దాటకుండా కొత్తగా రిజర్వేషన్లు రూపొందించాలి స్పష్టంగా. అయితే గతంలో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కాకుండా అందరికీ కలిపి ఎస్సీ ఎస్టీ బీసీ అందరికీ కలిపి యాభై శాతం రిజర్వేషన్లు ప్రకారమే పాత విధానం ఏదైతే ఉందో ఆ విధానంలో ఇక ఎలక్షన్కి అయితే వెళ్ళబోతున్నారు. ఈ నివేదిక సంబంధించి మంత్రులకు పంపించి వారందరి సంతకాలతో ఆమోదం తీసుకున్న తర్వాత ఇక జీవోకి సంబంధించి రిలీజ్ ఇవన్నీ కూడా ముఖ్యంగా ఆమోదం తెలిపినట్టు తెలుస్తుంది. మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్లకు సంబంధించి సిద్ధమవుతున్న తరుణంలో రిజర్వేషన్లకు సంబంధించి ప్రాధాన్యత సంతరించుకుంది. ప్రతి పదేళ్లకు రిజర్వేషన్లు మారేలా రొటేషన్ పద్ధతి, దీంతోపాటు రెండు మూడు రోజుల్లోనే రిజర్వేషన్లకు సంబంధించి గెజిట్ అనమాట. సో ఇక వెంటనే పంచాయతీ ఎన్నికలకు సంబంధించి షెడ్యూలు, సో ఇవన్నీ కూడా ఎలక్షన్లకు సంబంధించి కీలకంగా మారబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఎందుకంటే రిజర్వేషన్లు అంటే రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు ఖరారు చేయనున్నారు. జిల్లాల్లో మండలాల్లో యూనిట్గా తీసుకొని ఎస్సీ ఎస్టీ జనాభా శాతం అత్యధికంగా ఉన్న గ్రామ జాబితాలను సిద్ధం చేస్తారనమాట. జాబితాలో టాప్ ఉన్న గ్రామాలు ఆయా వర్గాలుగా కేటాయించబోతున్నారనమాట. సో ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇందుకు సంబంధించి త్వరలో ముఖ్యంగా ఎలక్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే మనకు డిసెంబర్లోనే ఎలక్షన్లకు ప్రభుత్వం అంటే ముఖ్యంగా ఎలక్షన్లు అయితే జరగబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే అంటే డిసెంబర్ ఇరవై లోపే మూడు విడతల్లో పంచాయతీ ఎన్నికలు నిర్వహించేలా కసరత్తు అయితే చేస్తున్నారు. మొత్తం గ్రామ పంచాయతీలు వచ్చేసి ఇక పన్నెండు వేల ఏడు వందల ముప్పై మూడు పంచాయతీలు అయితే ఉన్నాయి. ఇందులో వార్డు మెంబర్ సంబంధించి ఒక లక్ష పన్నెండు వేల రెండు వందల ఎనభై ఎనిమిది వార్డులు అయితే ఉన్నాయన్నమాట. తెలంగాణలో ఇప్పటికే ఏదైతే పది కాలం మూసి దాదాపు ఇరవై నెలలు అవుతుంది కాబట్టి ఇక మార్చి కల్లా తప్పనిసరిగా ఎలక్షన్లు అనేది నిర్వహించాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే కేంద్రం నుంచి రావాల్సినటువంటి మూడు వేల కోట్లు అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. అభివృద్ధి పనులకైతే వీటిని వాడుకోవడానికి అవకాశాలు అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పటికే ప్రభుత్వం తెలంగాణలో ఎన్నికలకు సంబంధించి వెళ్ళాలని భావిస్తున్న తరుణంలో ఈ పథకాలకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. ఎలాంటి పథకాలు ఏంటని చూసుకున్నట్లయితే రాష్ట్రంలో మనకు వచ్చే నెలలో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో వివిధ పథకాలకు సంబంధించి భారీగా నిధులు అనేది రిలీజ్ చేసిందనమాట. సో ఏంటనే చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే సన్న ఒడ్లు ఎవరైతే పండించి అమ్ముకోవడం జరిగిందో వారికి సంబంధించి ఆ బోనస్ డబ్బులు అనేది రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఇందుకు సంబంధించి ముఖ్యంగా చూసుకున్నట్లయితే మహిళలకు సంబంధించి కూడా గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే చేశారనమాట. సన్న ఓట్లకు సంబంధించి రెండు వందల కోట్లు అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో ఇక ఎన్ని అంటే ముఖ్యంగా ఈ డబ్బులు ఇటీవల కాలంలో పెండింగ్లు అయితే ఉన్నాయి కాబట్టి గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం చేశారు. ఇక మహిళలకు సంబంధించి గుడ్ న్యూస్ అనమాట. సో ఏం చెప్తున్నారు ఏదనంటే మహాలక్ష్మి ఎల్పిజి పథకం ఏదైతే ముఖ్యంగా ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్ సబ్సిడీ అనేది మనకు అందుతుందో, చాలామంది మాకు డబ్బులు రాలేదు, ఇక పెండింగ్లో ఉన్నాయి, ఎప్పుడు అకౌంట్లో చూసినా కూడా రావడం లేదని చాలామంది. అదేవిధంగా ఇందుకు సంబంధించి ఏదైతే మీరు ఏ గ్యాస్ హెచ్పి కావచ్చు, అదేవిధంగా వివిధ రకాల కంపెనీలకు సంబంధించి గ్యాస్ సిలిండర్లు వాడుతుంటారు కాబట్టి తప్పనిసరిగా వారు మీరు ఏ గ్యాస్ సిలిండర్ వాడుతున్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు ప్రతి నెల కూడా ఏదైతే సబ్సిడీ ప్రకారం ప్రభుత్వం చెప్పిన నిబంధనల ప్రకారం మీకు గ్యాస్ సంబంధించినటువంటి సబ్సిడీ అందిందా లేదా అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రాని వారు ఇక ఏదైతే మీ ఒక ఏజెన్సీకి వెళ్ళి తగిన పత్రాలు అయితే ఇవ్వాల్సి అయితే ఉండేది. చాలామంది అలా కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఇవి ప్రభుత్వం చేతిలో ఉందని చెప్పి చెప్పడం జరిగింది అధికారులు. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఏం చేశారంటే మహిళలకు సంబంధించి ఐదు వందల రూపాయలు ఏదైతే గ్యాస్ సంబంధించి సబ్సిడీతో గ్యాస్ సిలిండర్ అందించే మహాలక్ష్మి పథకానికి సంబంధించి నిధులు అనేది అరవై కోట్లు విడుదల చేయగా సో గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. వారి అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ కావడం జరుగుతుంది అనమాట. ఇక అదేవిధంగా మైనార్టీకి సంబంధించి విద్యా ఉపాధి ఆర్థిక సాయం కోసం రెండు వందల ఇరవై కోట్లు నిధులు అనేది ఇలా నిధులు అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఎందుకంటే త్వరలోనే జరుగుతున్న స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో సో ఇక ఈ పథకాలకు సంబంధించి బలంగా తీసుకువెళ్లేందుకు సో ప్రభుత్వం ప్రణాళికలు రచిస్తున్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద ఆసరా చేయూత పెన్షన్ లబ్ధాలకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఈ నెల ఇరవై తారీఖున స్థానిక సంస్థల ఎలక్షన్లకు సంబంధించి సంచలన నిర్ణయాలు తీసుకోబోతున్నట్లు, అదేవిధంగా వివిధ సంక్షేమ పథకాలకు ఇప్పటికే కొన్ని నిధులు రిలీజ్ చేయడం, ఇటీవల కాలంలో నాలుగు పట్టణాల్లో ముఖ్యంగా ఏదైతే వెరిఫికేషన్ అయితే నడుస్తుంది అక్కడ నివేదిక అనేది ఆ రోజు వచ్చే అవకాశాలు అయితే దీన్ని బట్టి ముందుకు ఎలా వెళ్ళాలి దీనిపైన ప్రభుత్వం అప్డేట్ అయితే ఇవ్వబోతున్నారో తెలుస్తుంది అనమాట. సో ఈ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ల విషయంలో ప్రభుత్వం ఇక బడ్జెట్ సంబంధించి ముఖ్యంగా ఎలక్షన్ల ముందు కాబట్టి తప్పనిసరిగా డిసెంబర్ వరకు సమయం అయితే ఉంది. ఇప్పటికే మహిళలకు సంబంధించి ముఖ్యంగా నవంబర్ ఏదైతే పంతొమ్మిది తారీఖు నుంచి డిసెంబర్ తొమ్మిది తారీఖు వరకు మహిళలకు చీరల పంపిణీ అయితే జరుగుతుంది. ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారు, మహిళలు ఉన్నారు కాబట్టి త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే డిసెంబర్ వచ్చేలోపే ప్రభుత్వం ముఖ్యంగా కొత్త పెన్షన్లు లేదంటే పెంచిన పెన్షన్లు కూడా ఇవ్వాలని చెప్పేసి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు అయితే డిమాండ్ చేస్తున్నారు. చూడాలి మరి మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే దీనిపైన కూడా ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. మొదట ఆసరా పెన్షన్లకు సంబంధించి అనర్హులను తొలగించిన తర్వాత కొత్త వారికి సంబంధించి అవకాశం కల్పించబోతున్నారు తెలుస్తుంది. ఈ నెల పెన్షన్లు ఎంత మొత్తంలో ఇవ్వబోతున్నారు ఏంటని దానిపైన సో ప్రభుత్వం నుంచి ముఖ్యంగా రెండు వేల పదహారు రూపాయలు నాలుగు వేల పదహారు రూపాయలు అనేది గత నెలలో మాదిరిగా ఇవ్వడానికి సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. బడ్జెట్ అనుకూలించినట్లయితే కొత్త వాటికి ఇవ్వడానికి ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నట్లు అప్డేట్స్ అయితే వస్తున్నాయి. మరి ఏ తేదీన ఇవ్వబోతున్నారు ఏంటి, ఎప్పటికప్పుడు ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేసే ప్రయత్నం చేస్తానండి.